శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలిత మహాత్రిపుర సుందర్యై నమః. శ్రీచక్రం శివశక్తుల యొక్క సమన్వయము, దీనికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. పరబ్రహ్మతత్వం ఏకైకమగు అఖండతత్వం. అది అణోరణీయాన్ మహతో మహీయాన్, సూక్ష్మమైన వాటి అన్నిటికంటే కూడా అత్యంత సూక్ష్మమై, పెద్దవాటికన్నిటికంటే కూడా పెద్దదై, స్వయం ప్రకాశమై బిందు స్వరూపంతో ఉండే ఆ పరతత్వం. ఆ తత్వం తనతో నిత్యానపాయి అయిన ఎన్నడూ తనను వీడని పరమశక్తి ఇచ్చు తోడ్పాటుతో సృష్టి, స్థితి, లయ అనే క్రియలను జరుపుతూ ఉంటుంది. కనుక భగవత్ తత్వపు వ్యక్తస్వరూపం శక్తి. శక్తి చెందే పరిణామ రూపం ఈ కంటికి కనపడి బుద్ధికి గోచరమవుతూ ఉన్న జగత్తు. ఈ పరతత్వము శివుడు, శక్తి పరమేశ్వరి. మరో విధంగా ఆలోచిస్తే ఆకృతులకన్నిటికీ బిందువు మూల రూపం. బిందు చలన మార్గంతో లేదా బిందువుల అమరికతో రేఖ ఏర్పడుతుంది. రేఖలతో ఏర్పడు ఆకృతులు అన్నింటిలో త్రిభుజం ప్రధానం. త్రిభుజము స్థిరత్వము గల ఆకృతిగా చెప్పబడుతోంది. అందువల్లే శివుడు బిందు స్వరూపుడుగా, శక్తి త్రికోణ స్వరూపురాలుగా చెప్పటం జరిగింది. శ్రీచక్రం శక్తి శివుల శరీరంగా అందులో వారికి సమన్వయం చూపుతోంది. శ్రీచక్రం శివయోర్వపుః, వారి యొక్క రూపత్రయం శ్రీచక్రం. దేవిని ఆరాధించుటకు ఆలంబనగా సంప్రదాయ ప్రవర్తకులైన మన పూర్వులు వ్యవస్థ చేసిన రూపాలు. ఒకటి స్థూల రూపం. ఈ దృశ్య ప్రపంచ రూపం అంతా దేవి యొక్క పరిణామం. అనగా సచ్చిదానంద స్వరూపమైన దేవియే జగత్ రూపాన్ని పొందింది. కనుక ఈ జగము అంతా కూడా శ్రీదేవి రూపాన ఆరాధింపబడుతోంది. కరచరణములు మొదలైన అవయవాలు గల రూపాన్ని ఏర్పరచుకుని పూజించుకుంటూ ఉన్నాం. స్థూల రూపం సమస్త సృష్టి తత్వాలకు పర మొదలగు నాలుగు వాగ్దశలకు సంకేతమై ఉన్న శ్రీచక్రం కూడా ఆ దేవి యొక్క స్థూల రూపమే. ఇక పంచదశి, షోడశి, బాల మొదలైన మహామంత్రాలు దేవి యొక్క సూక్ష్మ రూపంగా చెప్పబడతాయి. మహాదేవి యొక్క మరో రూపం పరారూపం. సత్ చిత్ ఆనందం, అనుభూతి అనే పదాలకు అందని తత్వమే పరారూపం. శ్రీచక్రం శ్రీదేవి స్థూల రూప విశేషమైన శ్రీచక్రానికి మధ్యలో బిందు ఉంటుంది. ఇది సర్వానందమయ చక్రంగా పిలువబడుతుంది. దీనిని ఆవరించి, బిందువును ఆవరించి ఒక త్రికోణం ఉంటుంది. ఈ చక్రాన్ని సర్వసిద్ధిప్రద చక్రంగా పిలుస్తారు. అనంతరం దీని చుట్టూ 8 త్రికోణాలున్న త్రిభుజములు ఉన్న ఆవరణం ఉంటుంది. దీనిని సర్వరోగహర చక్రం అని పిలుస్తారు. దీనిని ఆవరించి, ఈ సర్వరోగ చక్రాన్ని ఆవరించి 10 త్రిభుజాలు ఉండే ఆవరణం ఉంటుంది. దీనిని సర్వ రక్షాకర చక్రం అని పిలుస్తారు. మరలా దీని చుట్టూ 10 త్రిభుజాలు ఉండే ఆవరణం ఉంటుంది. ఇది సర్వ అర్థసాధక చక్రం, సర్వార్థ సాధక చక్రంగా పిలువబడుతుంది. దీని చుట్టూరా 14 త్రిభుజాలతో మరో ఆవరణం ఉంటుంది. దీనిని సర్వ సౌభాగ్యదాయక చక్రంగా పిలుస్తారు. దీని చుట్టుకొని అష్టదళ పద్మం ఉంటుంది. 8 దళాలతో కూడుకున్న పద్మం. ఇది సర్వ సంక్షోభణ చక్రంగా పిలువబడుతుంది. అనంతరం దీని చుట్టూ షోడశదళ పద్మం ఉంటుంది. ఈ చక్రాన్ని సర్వాశ పరిపూరక చక్రంగా పిలుస్తారు. దీని వెలుపల భూపురం అనే 3 గీతలతో కూడుకున్న చతురస్రాకార ఆవరణం ఇది. దీనిని త్రైలోక్యమోహన చక్రంగా పిలుస్తారు. శ్రీచక్రంలో బిందువు త్రిభుజముల సమన్వయం ఉంటుంది. శ్రీచక్ర మధ్యమంలో బిందువు ఉంటుంది. అష్టదళ పద్మం, షోడశదళ పద్మం ఇవి కూడా గుండ్రంగా ఉండడం చేత బిందు రూపాలుగా చెప్పబడతాయి. వీటి చుట్టూ భూపురం 3 సరళ రేఖలతో ఏర్పడిన ఆకృతి కూడా వృత్తపు రూప విశేషమే. కాబట్టి ఈ 4 కూడా బిందు స్వరూపంతో ఉండటం చేత బిందు రూపుడు శివుడు కనుక శివచక్రాలుగా వీటిని పిలవటం జరుగుతుంది. ఇక త్రిభుజములతో ఏర్పడిన చక్రాలు, ఒక త్రిభుజంతో ఉన్న చక్రం ఒకటి, తర్వాత అష్ట త్రిభుజాలతో ఉన్న చక్రం ఒకటి, దశ త్రిభుజాలతో ఉన్నవి 2 చక్రాలు, ఒకటి అంతర్దశారం, రెండవది బహిర్దశారంగా పిలువబడుతుంది. ఆ తర్వాత 14 త్రిభుజాలతో ఉండే చక్రం ఒకటి చతుర్దశారం అని పిలువబడుతుంది. ఇవి 5 చక్రాలు. త్రిభుజాల రూపంలో ఉన్నవి 5 చక్రాలు. వీటిని త్రిభుజ ఆకారంలో ఉండటం చేత త్రిభుజము శక్తి రూపం కనుక వీటిని శక్తి చక్రాలుగా పిలుస్తారు. వెరసి 5, 4, 9 చక్రాలు అవుతాయి. శ్రీచక్రము 9 చక్రాల సమ్మేళనము, శివ శక్తుల సమ్మేళనము. అందుకే శ్రీచక్రానికి శివశక్తుల యొక్క శరీరంగా, శివశక్తుల నివాసంగా పిలుస్తారు. శ్రీచక్రం నందలి ఆవరణలకు 9ంటికి సాంకేతిక నామాలు.
3 చతురస్రపు రేఖలతో కూడుకున్న భూపురము త్రైలోక్య మోహన చక్రం. షోడశదళములు 16 దళాలతో కూడుకున్న పద్మం సర్వాస పరిపూరక చక్రం. అష్టదళములతో కూడుకున్న చక్రం సర్వసంక్షోభణ చక్రం. 14 త్రికోణాలతో ఉన్న చతుర్దశారం సర్వసౌభాగ్యదాయక చక్రం. 10 త్రికోణాలతో ఉన్న బహిర్దశారం సర్వార్థ సాధక చక్రం. 10 త్రిభుజముల అంతరావరణం అంతర్దశారం, ఇది సర్వరక్షాకర చక్రం. అష్టత్రికోణాలతో ఉన్న అష్టారంగా పిలువబడే సర్వరోగ హరచక్రం. త్రిభుజం సర్వసిద్ధిప్రద చక్రం. బిందువు సర్వానందమయ చక్రం. శ్రీచక్రంలోని ఈ చక్రాలకు హేతువులైన బీజాక్షరాలను ఇప్పుడు చూద్దాం. లకారము పృథివీ బీజం, దీని నుండే భూపురం ఏర్పడింది. సకారం చంద్రవాచకం, చంద్రుడి యొక్క కళలు 16. ఈ సకారం నుండి ఏర్పడినదే షోడశదళ పద్మం. మూడవది హకారం శివవాచకం, శివుని అష్టమూర్తిగా ఆరాధిస్తాం. హకారం నుండి అష్టదళ పద్మం ఏర్పడింది. మూడవ చక్రమైన సర్వసంక్షోభణ చక్రం ఏర్పడింది. ఇక 4 ఈ వర్ణం, ఇది మహామాయావాచకం. ఇక్కడ భువనేశ్వరి సంకేతం. భువనేశ్వరి 14 భువనాలను కాచి రక్షించే జనని. ఈ భువనాలకు సంకేతంగా ఇక్కడ 14 త్రికోణాలతో కూడిన చతుర్దశారం. ఇక ఐదవది ఏకారం, ఇది బహిర్దశారంగా పిలువబడే చక్రం. ఇక్కడ ఏకారం జగన్మూలమైన విష్ణు శక్తిని తెలియజేస్తుంది. విష్ణువు దశ అవతారాలకు సంకేతంగా ఇక్కడ దశ శక్తులు త్రికోణాల రూపంలో మనకి దర్శనమిస్తాయి. తర్వాత రకారం అగ్నివాచకం, అగ్నిబీజం. అగ్నికి 10 కళలు. దీని సంకేతంగా ఇక్కడ 10 శక్తులు మనకి ఈ చక్రంలో ఆరవ ఆవరణంలో 10 శక్తులు త్రికోణాల రూపంలో మనకి దర్శనమిస్తున్నాయి. ఇక ఏడవది కకారం. కకారం కామవాచకం. ఇక్కడ కామేశ్వరుణ్ణి తెలియజేస్తుంది. ఇక్కడ స్వామివారిని అష్టమూర్తి రూపంలో మనం ఆరాధిస్తాం. అందుకు సంకేతంగా ఇక్కడ అష్టశక్తులతో త్రికోణాల రూపంలో, అష్ట త్రికోణాల రూపంతో మనకి ఈ ఆవరణ దర్శనమిస్తుంది. తరువాతి చక్రం అర్ధమాత్ర. ఇది నాదరూపం, త్రిగుణాత్మికమైనది, గుణత్రయముతో ఉంటుంది. సత్వరజో తమో గుణాలు.
తర్వాతిది బిందుమయ చక్రం. బిందువు అమ్మవారి యొక్క మంత్రం, యంత్రం రెండింటికి కూడా పంచభూతాలే ప్రతీకగా ఉన్నాయి. విశ్వ సృష్టికి, బ్రహ్మాండ సృష్టికి పంచభూతాలు ఏ విధంగా కారకమై ఉన్నాయో అవే ఇక్కడ శ్రీచక్రము మరియు అమ్మవారి యొక్క పంచదశి, షోడశి మంత్రాలకు కూడా కారణమై ఉన్నాయి.